ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం వసుధారిణ్యే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం, భాగం 27, అధ్యాయం 15. నిన్నటిది సుదర్శనుడి కథే కంటిన్యూ అవుతుంది. అధ్యాయం 15. జనమేజయ, యుధాజిత్తు రణరంగం నుంచి విజయ గర్వంతో అయోధ్యాపురం ప్రవేశం చేశాడు. సుదర్శనుణ్ణి కూడా చంపి తన మనుమడి పాలనను అకంటకం చేయాలనుకున్నాడు. మనోరమ కోసం అంతఃపురమంతా గాలించాడు. పరిచారికలను రొక్కించాడు. జాడ తెలియలేదు. నగరమంతటా అన్వేషించండి, ఎక్కడ ఉన్నా పట్టి తెండి అని భటులకు ఆజ్ఞాపించాడు. ఒక శుభముహూర్తాన శత్రుజిత్తుకు పట్టాభిషేకం జరిపించాడు. రాజ్యమంతటా ఉత్సవం ప్రకటించాడు. అధికారులకు, అనధికారులకు, ప్రజలకు అందరికీ పెద్ద ఎత్తున కానుకలు పంచిపెట్టించాడు. అందరూ సంతోషించారు. కొత్త రాజు శత్రుజిత్తుకు జై అన్నారు, జై జై అన్నారు. కొందరు సజ్జనులు మాత్రం ఇళ్లలో నిశ్శబ్దంగా రోదించారు. యోగ్యుడు సుదర్శనుడు ఏమైపోయాడో, మహాసాధ్వి మనోరమ ఏమైపోయిందో, శూరసేనుణ్ణి అన్యాయంగా చంపేశాడు యుధాజిత్తు, అక్రమంగా సింహాసనం దోచుకుని మనవడికి కట్టబెట్టాడు అనుకుంటూ లోలోపల కుమిలిపోయారు. అశక్తతను నిందించుకున్నారు. యుధాజిత్తు కొంతకాలం పాటు అయోధ్యలోనే ఉండి మనవడి పరిపాలన సజావుగా సాగటానికి అవసరమైన ఏర్పాట్లు అన్నీ చేసి తన ఉజ్జయినికి చేరుకున్నాడు. మనోరమ సుదర్శనుడు భరద్వాజుడి ఆశ్రమంలో ఉన్నారని చారులు సమాచారం అందించారు. ఆశ్రమంలోనే వారిని కడితేరుస్తానంటూ వెంటనే బయలుదేరాడు. శృంగబేర పురాధిపతి దుర్ధర్షుడు అనే కోయరాజును కలుసుకున్నాడు. భరద్వాజాశ్రమం ఈ శృంగబేరానికి దగ్గరలోనే ఉంది. యుధాజిత్తు ససైన్యంగా వచ్చి శృంగబేరంలో విడిది చేశాడనే వార్త ముని బాలకుల ద్వారా మనోరమకు తెలిసింది. సుదర్శనుని చంపడానికే వచ్చి ఉంటాడని గ్రహించింది. గజగజలాడింది. మహర్షి దగ్గరకు పరిగెత్తింది. ఇప్పుడు ఏమి చేయను? ఎక్కడికి పోను? యుధాజిత్తు వచ్చాడు, నా తండ్రిని సంహరించాడు, తన మనుమడిని రాజును చేశాడు. ఇప్పుడింకా నా కొడుకును చంపడానికి వచ్చాడు. సందేహం లేదు మహర్షి, గతకాలపు గాథలు చాలా జ్ఞాపకం వస్తున్నాయి. ఒకప్పుడు జయద్రథుడు ఇలాగే ఆశ్రమానికి వచ్చి అక్కడ అరణ్యవాసంలో తలదాచుకుంటున్న ద్రౌపదిని ఒంటిపాటున అవమానించాడు. ఎవరిని నమ్మటానికి లేదు. నమ్మమో కన్నీట మునిగామన్న మాటే.
నమ్మేమో కన్నీట మునిగామన్నమాటే. బలిచక్రవర్తి ఏమయ్యాడు? ధర్మాత్ముడు, మహాదాత, 99 యజ్ఞాలు చేసినవాడు, ప్రహ్లాదుడికి సాక్షాత్ పౌత్రుడు. అయితేనేమి మోసానికి గురయ్యాడు. మోసం చేసింది మాత్రం సామాన్యుడా? సాక్షాత్తు విష్ణుమూర్తి, సత్యస్వరూపుడు, వేదగమ్యుడు, యోగి సేవ్యుడును. దేవకార్య సిద్ధి కోసం కశ్యపుడికి వామనుడిగా పుట్టి 3 అడుగుల నేల ఇమ్మన్న వంకతో బలిని పాతాళానికి తొక్కేశాడు. ఇంద్రుడి ఇచ్చకం కోసం విష్ణుమూర్తియే ఇలా మోసం చేస్తే ఇక సామాన్య మానవుల మాట చెప్పాలా స్వామి? అందుచేత ఎవరిని ఎప్పుడూ నమ్మకూడదు. లోభం మనసులో అంటే అది దేవకార్యం కోసం చేశాడు విష్ణుమూర్తి, కానీ అది కూడా కారణం ఉంది కదా దీంట్లో, అలా ఇచ్చాడు కానీ కారణం ఉంది. అది లోభం మనసులో ప్రవేశించిందంటే ఇంకా వాడికి పాప భయం కానీ పరలోక భయం కానీ ఏది ఏమాత్రమూ ఉండదు. త్రికరణ శుద్ధిగా పరుల సొమ్మును కాజేస్తాడు, ఎంతకైనా దిగజారుతాడు. భరద్వాజ, అసలు మనుషుల ఆలోచనలోనే ఏదో తేడా ఉందనుకుంటాను. ధన సమృద్ధి కలిగించమంటూ దేవతలను ఆరాధిస్తారు. దేవతలేమన్నా తమ చేతుల్లో ఉన్నదని సొమ్ము వెంట అందిస్తారా? ఎవరి దగ్గర నుంచో తెచ్చి వీరికివ్వాలి. అంటే వ్యాపారమన్నా చేయాలి, చౌర్యమన్నా చేయాలి, ఎవరితోనో దానమన్నా ఇప్పించాలి, లేదంటే బలప్రయోగం చేసి ఎవడి బుర్రో బద్దలు కొట్టి పట్టుకువచ్చి వీరికి ఇవ్వాలి, అంతే కదా. అమ్మి డబ్బు చేసుకోవడం కోసం ధ్యాన వస్త్రాదుల్ని ఉత్పత్తిదారుల నుంచి అధికంగా చౌకగా స్వీకరించిన వైశ్యుడు నాకు ధన సమృద్ధి అత్యధికంగా కలగాలంటూ దేవతలను అర్చిస్తున్నాడు. దీని అర్థం ఏమిటి? తాను కొనేటప్పుడు బాగా తక్కువ ధర, అమ్మేటప్పుడు బాగా ఎక్కువ వెల రావాలనుకోవడం సబబేనా మరి? మహర్షి, ప్రాణులంతా పరాయి సొమ్ముకి ఆశపడేవారే. ఎవరిని నమ్మేది? తీర్థయాత్రలు, దాన ధర్మాలు, చదువు సంధ్యలు అన్నీ వ్యర్థం. లోభులకు ఎవరు ఏది చేసినా అది చేయనట్టే. లోభ మోహవ్రతానాం వై కృతం తదకృతం భవేత్. అందుచేత ఓ మహానుభావ, దయచేసి ఈ యుధాజిత్తు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చూడు. నేను సీతాదేవిలాగా నీ ఆశ్రమంలో కొడుకుని పెట్టుకుని క్షేమంగా ఉంటాను. మనోరమ అభ్యర్థనకు భరద్వాజుడు సమ్మతించాడు. హుటాహుటీన యుధాజిత్తు దగ్గరికి వెళ్ళాడు. తక్షణం ఆ ప్రాంతం విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపోమని ఆజ్ఞాపించాడు. యుధాజిత్తు బతిమాలుకుంటున్నట్టు ధోరణితో మాట్లాడాడు. భరద్వాజర్షి, ఇదేం అన్యాయం? నేను మీ ఆశ్రమంలోకి రాలేదు. దుర్ధర్షుడి నగరంలో ఉన్నాను. మీరింత హఠం చేస్తే ఎలాగా? పోనీలేండి, మీరన్నట్టే వెళ్ళిపోతాను. మనోరమను విడిచిపెట్టండి. అందాక నేను కదలను. బలవంతంగానైనా తీసుకుపోతాను. ఇది మాత్రం నిజం అన్నాడు యుధాజిత్తు.
ఓయి క్షత్రియోత్తమా, తీసుకువెళ్ళు నీకు చేతనైతే. విశ్వామిత్రుడు వశిష్ఠుడి ఆశ్రమం నుంచి నందినీ ధేనువును తీసుకువెళ్ళినట్టు నువ్వు నా ఆశ్రమం నుంచి మనోరమను బలాత్కారంగా తీసుకువెళ్ళు, అది చూస్తా అంటూ భరద్వాజుడు ఆశ్రమానికి తిరిగి వచ్చేశాడు. అధ్యాయం 15 సంపూర్ణం. అధ్యాయం 16. యుధాజిత్తు తన వృద్ధ మంత్రి సుబుద్ధితో సంప్రదించాడు. సుబుద్ధి, ఇప్పుడు ఏమి చేయాలో బాగా ఆలోచించి చెప్పు. నాకైతే మనోరమను కొడుకుతో సహా బలవంతంగా సరే లాక్కు రావాలని ఉంది. శత్రువు చిన్నపిల్లవాడే కదా అని ఉపేక్షించడం శ్రేయస్కరం కాదు. అది క్షయలాగా పెరిగి చివరికి ప్రాణం తీస్తుంది. ఇక్కడ సైన్యం ఉన్నదా? యోధులున్నారా? నన్ను అడ్డగించేవాళ్ళెవరు? సుదర్శనుని ఒక్క వేటుకు చంపేస్తాను. మనవడి రాజ్యాన్ని ఆకంటకం చేస్తాను. ఇక నిశ్చింత, ఇక నిర్భయం. ఈ సాహసోక్తులకు సుబుద్ధి ఆశ్చర్యపోయాడు. సాలోచనగా తన అభిప్రాయం చెప్పాడు. మహారాజా, సాహసానికి ఇది చోటు కాదు. ముని మాటలు విన్నావు కదా, విశ్వామిత్రుడి దృష్టాంతం చెప్పాడు. ఆ కథ నీకు తెలియదనుకుంటాను. టూకీగా మనవి చేస్తాను విను. వెనుకటికి విశ్వామిత్రుడనే క్షత్రియుడు ఒకడున్నాడు. గాది పుత్రుడు, మహాపరాక్రమశాలి, శస్త్రాస్త్ర కోవిదుడు. అపార సైన్యంతో ఒకసారి అడవిలో తిరుగుతూ తిరుగుతూ వశిష్ఠాశ్రమానికి వెళ్ళాడు. పరస్పరం అతిథి మర్యాదలు అయ్యాయి. వశిష్ఠుడి సైన్యంతో సహా అందరికీ గొప్ప విందు ఇచ్చాడు. కామధేనువు సంతానమైన నందిని ధేనువు అనుగ్రహంతో భక్ష్య భోజ్యాదులన్నీ అందరికీ పుష్కలంగా అందాయి. విశ్వామిత్రుడి కళ్ళు నందినీ ధేనువు మీద పడ్డాయి. ఆ ధేనువును తనకు ఇమ్మని అడిగాడు. దానికి బదులుగా కోటి గోవులను ఇస్తానన్నాడు. అయినా వశిష్ఠుడు తిరస్కరించాడు. ఇది హోమధేనువు, దీనిని ఇవ్వనుగాక ఇవ్వను. కోటి కాదు 10 కోట్ల గోవులను ఇచ్చినా సరే దీనిని ఇచ్చేది లేదు అని ఖండితంగా చెప్పాడు. అయితే బలాత్కారంగా తీసుకుపోతానన్నాడు విశ్వామిత్రుడు. నీ ఇష్టం, ప్రయత్నించు అన్నాడు వశిష్ఠుడు. విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు సైనికులు నందిని ధేనువును కట్టువిప్పి లాక్కు వచ్చాడు. అది వశిష్ఠుడి వైపు దీనంగా చూస్తూ, మహర్షి, నేనేం తప్పు చేశాను? నన్ను ఎందుకని వీళ్ళకి ఇచ్చేస్తున్నావు అని అడిగింది. అమ్మా, నేను ఇవ్వటం లేదు. వీళ్ళే బలవంతంగా లాక్కుపోతున్నారు. నేనేమి చేసేది? అసహాయుణ్ణి. పైగా విశ్వామిత్రుడు ఇప్పుడు నాకు అతిథి అన్నాడు వశిష్ఠుడు. నందిని ధేనువుకి తనువంతా క్రోధం ఆవేశించింది. క్రూరంగా భీకరంగా అంబారావం చేసింది. రెప్పపాటు కాలంలో ధేనువు రోమకూపాల నుంచి కోట్ల సంఖ్యలో సాయుధులు సకవచులు అయిన రాక్షసులు ఆవిర్భవించి విశ్వామిత్రుడి సైన్యాన్ని నిర్వశేషంగా నాశనం చేశారు. దిక్కుతోచని విశ్వామిత్రుడు ఒక్కడు ఒంటరిగా బతుకుజీవుడా అని బయటపడ్డాడు.
తనను తాను నిందించుకున్నాడు. క్షాత్రబలం అసలు బలమే కాదు, బ్రహ్మబలమే బలం అని ఒక నిశ్చయానికి వచ్చి కారడవులలో ఘోర తపస్సులు చేశాడు. క్షాత్రాన్ని వదిలించుకుని కట్టకడపటికి బ్రహ్మర్షి అయ్యాడు. ఇది విశ్వామిత్రుడి ఇతిహాసం. యుధాజిన్నరేంద్ర, ఇతన్ని దృష్టాంతంగా చెప్పడంలో భరద్వాజుడి ఆంతర్యం ఏమిటో ఇప్పుడు తెలిసిందా? అందుచేత సాహసం చేయకు. క్షాత్ర పౌరుషాలు మహర్షుల దగ్గర చెల్లవు. కాదని బలప్రదర్శన చేశావో వంశనాశనం అవుతుంది. త్వరగా బయలుదేరు. ముందు భరద్వాజుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకో. కిమ్మనకుండా మన దారిన మనం క్షేమంగా ఉజ్జయినికి చేరుకుందాం. సుదర్శుణ్ణి ఇలాగే ఈ ఆశ్రమంలో ఉండని. బాలుడు, పైగా నిర్ధనుడు. ఇతడు నీకు చేయగలిగిన అపకారం ఏముంది కనుక? అనాథ దుర్బల శిశువుల పట్ల వైరం వహించటం శుద్ధ దండగ. ఎవరైనా విన్నా హర్షించరు. రాజేంద్ర, ఈ జగత్తంతా దైవాధీనం. మనం సర్వత్రా దయామయులమై ఉండాలి. ఈర్ష్యపడకు. పడి చేయగలిగింది లేదు. ఏది జరగాలంటే అది జరుగుతుంది. దైవయోగం కలిసి రాకపోతే వజ్రాయుధం కూడా గడ్డిపరక అవుతుంది. కలిసి వస్తే గడ్డిపరకైనా వజ్రాయుధమవుతుంది. కాలం కలిసి వస్తే కుందేలు పిల్ల బెబ్బులిని చంపుతుంది. గడ్డి దోమ ఏనుగును చంపుతుంది. అందుచేత ఓ మేధావి, సాహసం చేయకు. నా మాట విను. హితం చెప్పాను. జనమేజయ సుబుద్ధి చేసిన ఈ ఉపదేశంతో యుధాజిత్తు కళ్ళు తెరిచాడు. బుద్ధిగా వెళ్ళి భరద్వాజుడికి సాష్టాంగ నమస్కారం చేసి సెలవు తీసుకుని ఉజ్జయినికి తరలిపోయాడు. మనోరమ మనసు కుదుటపడింది. సుదర్శనుడి మునిబాలకులతో కలిసి నిర్భయంగా సంచరిస్తూ, క్రీడిస్తూ, విద్యలు అభ్యసిస్తూ దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు. ఒక రోజున ఒక ముని బాలకుడు ఆటల సందడిలో విదల్లుణ్ణి చూసి క్లీబా అని, అంటే నపుంసక, గట్టిగా అరిచి సంబోధించాడు. అతన్ని పిలవాలని గాని, అవమానించాలని గాని, ఏదో పని చెప్పాలని గాని ముని బాలకుడి ఉద్దేశం కాదు. ఆటలో ఆటగా మనిషి కనబడ్డాడు కదా అని అరిచాడంతే. విదల్లుడి కదలికల్లో కనిపించే సుకుమారత బహుశా ముని బాలకులకు ఈ చనువు ఇచ్చుంటుంది. సుదర్శనుడు ఈ పదం విన్నాడు. క్లీబ. అందులో మొదటి అక్షరాన్ని అనుస్వారం చేసి ధారణ చేశాడు. మళ్ళీ మళ్ళీ అదే మనస్సులో జపించాడు. అది మంత్రబీజం. మహారాజ కామరాజాఖ్య బీజాక్షరం. భావియోగమో బాల్య చాపల్యమో సుదర్శనుడి తదేక దీక్షగా జపించాడు. జపిస్తూనే క్రీడిస్తున్నాడు. జపిస్తూనే నిద్రిస్తున్నాడు. సర్వకాల సర్వావస్థల్లోనూ క్లీం బీజాక్షర మహాజపం కొనసాగిస్తున్నాడు. అది మంత్రసారమని గాని బీజాక్షరమని గాని తెలీదు.
మనసులో పడింది. ఎందుకు పడిందో అలా జపిస్తున్నాడంతే. ఆ మంత్రం జపానికి ఋషి లేడు, ఛందస్సు లేదు, ధ్యానం లేదు, న్యాసం లేదు, ఏమీ లేదు. అప్రయత్నంగా నిరంతరంగా జపం సాగిపోతుంది. రాకుమారుడికి 11 ఏళ్ళు వయసు వచ్చింది. మునులు అందరూ కలిసి ఉపనయనం జరిపించారు. వేదాభ్యాసం చేయించారు. ధనుర్వేదం నేర్పారు. నీతిశాస్త్రం నేర్పారు. ఇంకా చాలా శాస్త్రాలు చెప్పారు. అతడికి అన్నీ క్షణంలో కరతాళమలకలం అవుతున్నాయి. మంత్రాక్షర బలం అటువంటిది. అందుకే శ్లోకాలు చదువుకుంటూ ఉండాలి. ఫస్ట్ స్టేజ్లో అన్నీ అలా అవుతేనే మనం పై స్థితికి వస్తాం. ఒక రోజున ఏకాంతంలో సుదర్శనుడికి దేవి ప్రత్యక్షమైంది. రక్తాంబరధారిణి, రక్తవర్ణ, రక్త సర్వాంగభూషణ, గరుడ వాహనం మీద వైష్ణవీ శక్తిగా దర్శనం అనుగ్రహించింది. సుదర్శనుడు ప్రసన్న వదనుడయ్యాడు. పేరు సార్థకమయ్యింది. రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సర్వాంగభూషణాం గారుడే వాహనే సంస్థాం వైష్ణవీం శక్తిమద్భుతాం. యథావిధిగా మాతృసేవ చేసుకుంటూ సుదర్శనుడు ఆశ్రమ ప్రాంతాలలో, త్రికూట గిరి శిఖరాలపై, లోయలలో, గుహలలో, సెలయేరులలో, నదీ తీరంలో క్రీడిస్తూ సంచరిస్తున్నాడు. ఆ సర్వ విద్యార్థ తత్వవేత్తకు ఒక రోజున నది ఒడ్డున ఒక దివ్య ధనస్సు దొరికింది. రత్నాలలా మెరిసిపోతున్న ములుకులతో శిలాకఠినమైన బాణాలున్న తునీరము, అంబులు పొది దొరికింది. వజ్రకవచము దొరికింది. ఇవన్నీ ఆ యువకుడికి దేవి ప్రసాదాలు. ఇంకా ఇప్పుడు శశికళ సుదర్శనుల పరిచయం. కాశీ నరేశుడికి శశికళ అనే అమ్మాయి ఉంది. రూప యవ్వన సంపన్న గుణవతి, శుచి స్మిత. సుదర్శనుని గురించి వందిజనుల వల్ల కర్ణాకర్ణికగా వింది. మనస్సులో అనురాగం అంకురించింది. పరిణయం ఆడాలని నిశ్చయించుకుంది. అదే రోజు రాత్రి కలలో జగదంబ కనిపించింది. సుదర్శనుడు నా భక్తుడు. అతన్ని నువ్వు వరించడం సమంజసమే. వివాహం చేసుకో. నీకు సకల మనోభీష్టాలు తీరుతాయి. ఇది నా వరం అని చెప్పి అదృశ్యమయ్యింది. శశికళ ఆనందానికి అవధులు లేవు. నిద్రలేచి గంతులు వేసింది. ఈ సంబడానికి కారణమేమిటని సఖీజనం అడిగినా, కన్నతల్లి అడిగినా కిలకిలా నవ్విందే తప్ప, సిగ్గుతో ముడుచుకుందే తప్ప ఎవరికీ అసలు సంగతి చెప్పలేదు. ఒక రోజున అత్యంతాప్తురాలైన ఇష్టసఖిని తీసుకుని వనవిహారానికి బయలుదేరింది. ఆ పుష్పాలు ఈ పువ్వులు కోస్తూ మెల్లమెల్లగా స్వప్న వృత్తాంతం చెప్పింది. అంతలోనే అటువైపు వస్తూ ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. శశికళ ఎదురు వెళ్ళి భక్తి ప్రవృత్తులతో పాదాభివందనం చేసింది. మధురంగా సంభాషించింది. విప్రోత్తమ, ఎక్కడి నుంచి రాక?
కళ్యాణి భరద్వాజాశ్రమం నుంచి. ఏం అడుగుతున్నావు, నీకేం పని? ఆహా, ఏమీ లేదు, ఊరికే తెలుసుకుందామని అడిగాను అంతే. అలాగా, అయితే నేను వెళ్ళిరానా? వెడుదురుగాని ఒక్క నిమిషం. ఆశ్రమాలు చాలా అందంగా ఉంటాయంటారు కదా, మరి మీ భరద్వాజాశ్రమంలో వింతలు విడ్డూరాలు లోకాతీతమైన విశేషాలు చూసి తీరవలసిన సుందరంగా ఉన్నాయి బోలెడున్నాయి. ఏం వెళ్ళి చూస్తావా అని అడిగాడు. ఆహా, వెడదామని కాదు, చూద్దామని కాదు, ఊరికే తెలుసుకుందామని. బోలెడున్నాయి ఉన్నారు కదా, ఏది ఒక్కటంటే ఒక్కటి లోకాతీత విశేషం, చూసి తీరవలసిన సుందర సన్నివేశం కాస్త వీనుల విందు చేయండి. ఓ దానికేమి, మా భరద్వాజాశ్రమంలో చూసి తీరవలసిన సుందరాంగుడు ఒక్కడే ఒక్కడున్నాడు. పేరు సుదర్శనుడు, సార్థక నామధేయుడు, అయోధ్యధీశ్వరులు ధ్రువసంధి నామధేయుల కుమారుడు. అతన్ని చూసి తీరవలసిందే, చూడని వాళ్ళు కళ్ళు నిష్ఫలం. అన్ని సద్గుణాలను ఒక్కచోట రాసిపోసే చూడాలనుకున్నారు కాబోలు సృష్టికర్త. అతన్ని సృష్టించి తృప్తి చెందాడు. అమ్మాయి, మనసులో మాట చెబుతున్నాను, మరోలా అనుకోకు. నీకు అన్ని విధాలా అతడు యోగ్యుడు. నువ్వు అలాగే అతనికి తగుదువు. మీ ఇద్దరి వివాహము మణి కాంచన సంయోగంలా అందంగిస్తుంది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అంటూ ఆ బ్రాహ్మణుడు చకచకా వెళ్ళిపోయాడు. 16వ అధ్యాయం సంపూర్ణం. 27వ భాగం సంపూర్ణం.